హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సంక్రాంతికి చేసుకునే కజ్జికాయలు చేసి చూపించబోతున్నానండి. చాలామంది ఈ కజ్జికాయల షేప్ అనేది కరెక్ట్గా రావట్లేదు అంటున్నారండి. నేను చెప్పే ఈ టిప్స్తో చేశారంటే మనకి కరెక్ట్ షేపు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కనుక ఫాలో అయ్యి చేసామంటే మనం గంటలోనే 50 నుంచి 100 వరకు కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. అలాగే వీటిని రవ్వ అలాగే కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ విషయానికి వస్తే డబల్ టేస్ట్ ఉంటుందండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా యూస్ చేస్తున్నానండి, మీరు కావాలంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకోవటం వల్ల మనకి పైన లేయర్ వచ్చేసి కొంచెం స్వీట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సగం కప్పు వరకు నీళ్లు తీసుకోవాలండి. 2 కప్పుల పిండికి సగం నుంచి ముప్పావు కప్పు వరకు నీళ్లు పడతాయండి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు అరకప్పు వరకు నీళ్లు సరిపోయాయండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి నీళ్ళని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను సుమారు 400 గ్రాముల వరకు పిండి తీసుకున్నానండి. కప్పుల్లో చెప్పాలంటే 2 కప్పుల పిండి. పిండిని మొత్తం అంతా కూడా సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. ఈ విధంగా ముద్ద చేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పిండి తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యికి ముప్పావు కప్పు వరకు రవ్వ సరిపోతుందండి. మనం ఈ విధంగా రవ్వని నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వనంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఓ 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. చూస్తున్నారా, ఈ విధంగా కలర్ మారుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఇందులోకి కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
అలాగే ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా స్వీట్ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి, కాబట్టి నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే పంచదారను వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే పంచదారని మిక్సీ పట్టైనా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది అంత బాగా ఉండదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇప్పుడు పిండి ముద్దను పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ రోల్ చేసుకునే కర్ర తీసుకొని అంతా కూడా బాగా రోల్ చేసుకోవాలండి. దీనికి ఎలాంటి సైజులో అవసరం లేదండి. చపాతీని ఏ విధంగా రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఏదైనా బాక్స్ మూతను తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ మూతతో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి తీసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి అన్నీ కూడా ఒకే షేప్లో చక్కగా వస్తాయండి. అలాగే మనకి టైం కూడా ఎక్కువ పట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫ్లోర్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని అంచుల వెంబడి లైట్గా నీళ్ళతో తడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఇలా మధ్యలో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే మనకి అంచులు దాటేస్తాయండి. ఇప్పుడు జాగ్రత్తగా అంచులు అనేది టచ్ అవ్వకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఈ విధంగా ఒక షేప్లో కావాలి అనుకుంటే ఫోర్క్తో ఈ విధంగా లైన్స్ పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఎక్కువ టైం పట్టదండి, సింపుల్గా అయిపోతుంది. అలాగే ఈ కజ్జికాయలు ప్రెస్ చేసుకోవటానికి మనకి ఎటువంటి పెట్టే అవసరం లేదండి. చూస్తున్నారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఒకవేళ మాకు ఈ విధంగా వద్దు, మాకు ఇంకొక షేప్ కావాలనుకుంటే ఇంకొక షేప్ చూపిస్తానండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్ లెగ్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెల్లిగా ప్రెస్ చేసుకుంటూ తిప్పుకోవాలి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, సింపుల్గానే అయిపోతుంది. చూస్తున్నారా, ఇలా మునివేళ్ళతో మెల్లగా ఒత్తేసుకోవాలి. చివరన అంచుల్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి రవ్వ అనేది లీక్ అవ్వకుండా. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో.
అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి.
చూస్తున్నారా మనకి షేప్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టేసుకొని హీట్ అవ్వనివ్వాలండి. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. మనం కజ్జికాయలు నూనెలో వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. వాటంతట అవే పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు గరిటెతో వీటిని రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపుకు తిప్పుకొని ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలండి. అంతేనండి, సంక్రాంతి వంటల్లో పిండి వంటకమైన కజ్జికాయ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు ట్రై చేసి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి.